మూలమూర్తి పరమేశ్వరుడు, క్షేత్రపాలకుడు వెంకటేశ్వరుడు. ఈ భూమిలో వెలిసిన కలియుగ వైకుంఠ కైలాసము మహా పవిత్రమైన క్షేత్రం, సకల దేవతల క్షేత్రం Sivalayam Dagadarthi, నెల్లూరు జిల్లా. రెండో తారీఖు రాత్రికి తెల్లారితే మూడు మూడు గంటలకు ఒక అద్భుతం జరగబోతున్నది మన యొక్క భూమండలంలో. రేపు ఆరుద్రోత్సవం అంటే సాక్షాత్తు నటరాజస్వామి నాట్యం చేసిన రోజు భూమి మీద, అద్భుతమైన రోజు. ఈ సంవత్సరం అది అంత విశేషంగా మనకు వచ్చినది. మూడు కోట్ల శివరాత్రులకు జాగరణ చేస్తే ఎంత మహాపుణ్యం వస్తుందో, రేపు ఆ యొక్క అభిషేకాన్ని చూసినంత మాత్రాన, ఆ పలకి సేవలో పాల్గొన్నంత మాత్రాన అంత విశేషమైన మహాపుణ్యం వస్తుంది. అద్భుతమైన కార్యక్రమం. మన యొక్క మానవ జీవితము చాలా విశేషమైనది. ఇది ఏనాడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలీదు. మన చేతుల్లో లేనిది జీవితం. కానీ మన చేతుల్లో ఉన్నది స్వామి యొక్క కైంకర్యాన్ని చూసే అదృష్టం. ఇటువంటి అవకాశం మనకి వచ్చినందుకు భగవంతుడి యొక్క పాదాలు నమస్కారం చేసి రేపు మూడు గంటలకు జరిగే అభిషేకాన్ని మనం తిలకించి తర్వాత జరిగే ఆ యొక్క పల్లకీ సేవలో మనం పాల్గొని మన జన్మ తరింపజేసుకుందాం. రేపు కైలాస వాసుడు ఆ యొక్క పరమేశ్వరుడు మన యొక్క క్షేత్రంలో నివసించడానికి రాబోతున్నాడు. అభిషేకాన్ని చేయించుకోవడానికి ఆయన యొక్క ఆజ్ఞ మనకు అయ్యున్నది. దీంతో పాటు వైకుంఠనాథుడు మహావిష్ణువు కూడా రేపు మన క్షేత్రానికి రాబోతున్నాడు. ఎందుకంటే ఆయన క్షేత్రపాలకుడు. తిరుప్పావై యొక్క విశేష కార్యక్రమంలో రేపు కుత్తువిలక్కు దీపోత్సవం కూడా మనకు జరుగుతుంది. మూడు గంటలకు కైలాసనాథుడు వస్తాడు. ఆ యొక్క కైలాసనాథుడు యొక్క కార్యక్రమాన్ని వైకుంఠనాథుడు మహావిష్ణువు చూస్తూ ఉంటాడు. తర్వాత మహావిష్ణువు యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఆ యొక్క దీపోత్సవం ఆ సాక్షాత్ ఏడుకొండల వాడైన శ్రీనివాసుడికి ఆ యొక్క వెంకటేశ్వరుడికి రేపు ఐదు గంటలకు ఆ యొక్క దీపోత్సవం జరుగుతుంది. దాన్ని వైకుంఠనాథుడి యొక్క కైంకర్యం జరుగుతుంటే కైలాసవాసుడైన శివుడు ప్రత్యక్షంగా చూస్తూ ఉంటాడు. ఎంత అద్భుతం! రేపు కలియుగంలో ఈ యొక్క అద్భుతం జరగబోతున్నది. అటు కైలాసనాథుడికి ఆరుద్రోత్సవం, ఇటు వైకుంఠనాథుడికి దీపోత్సవం, రెండు కార్యక్రమాలు ఏకకాలంలో జరుగుతున్నాయి రేపు. అంటే ఈ రోజు రాత్రికి తెల్లారితే మూడు గంటలకు కైలాసనాథుడిది, ఐదు గంటలకు వచ్చేసి స్వామి యొక్క వైకుంఠనాథుడిది, ఆరు గంటలకు వచ్చేసి పలకీ సేవ. అద్భుతం, మహా అద్భుతం. చూడడానికి రెండు కళ్ళు చాలవు. భక్తాదులందరూ కూడా పాల్గొనండి. మీ మిత్రులకు బంధువులందరూ కూడా తెలియజేయండి. సంపూర్ణమైన దైవానుగ్రహాన్ని పొందండి. Sivalayam Dagadarthi, Sivalayam Dagadarthi, Sivalayam Dagadarthi, నెల్లూరు జిల్లా.